घटले घटले। सराय मोती तीर। बुराई की ताबड़ाई है। घटले हैं। हमें? गया तो? घट নি সার ণি তাাড্র বািকেটযার ওয়গে ষ্রইপরাই ইমারবই দ্য়ার কেরবি ডাজাati బాబు అమీ నాకేనేరే ఓయ్ రేయ్ మిగ బాబు సబత్ ఒక 15 రూపాయలు ఇవ్వనిండి ఇంకా ఆ బాబ ని ఇవ్వనిండి ఇవ్వను మా దాంట్లో తీయద్దు అంటే తీయట్టు కొట్టు కొట్టు బొంపం చేస్తా రా బాబ రామాయన ఉందాలే ఇస్కోరా ఆ సార్ సార్ సార్

దోమలతో అలా అలా బాధపడుతున్నామండి పొద్దున్న మంత్రి గారికి దృష్టికి వెళ్ళిందండి పన్నెండు అయ్యేటప్పటికల్లా మేము చెప్పామండి నాలుగు అయ్యేటప్పటికల్లా మంత్రి గారు వచ్చారండి వచ్చి వెంటనే నీళ్లు తీసేసి కాలువలోంచి నీళ్లు పంపించేసి మాకు వెంటనే పాతి లక్షలు సెలక్షన్ చేసి రేపు నుంచి పనులు మొదలు పెడుతున్నారండి మంత్రి గారికి ధన్యవాదాలు జై జై మంత్రి గారు చెప్పండి మా దుఃఖంపేట అండి నా పేరు ఎస్ మున్సా అండి మాది ఒకటో వార్డు అండి మాకు డ్రైనేజీ వాటర్ తాకి లేదండి అది అడుగుతా కానీ మేము ఆఫీసులకి అది తిరిగేవండి ఎవరో స్పందించలేదండి వేణుగారి వరకు వెళ్ళిందండి వేణుగారు మా యొక్క సమస్యను తీర్చేరండి ఉదయం పదింటికి చెప్తే నాలుగింటికి వచ్చి మా యొక్క సమస్యను తీర్చారండి మాకు ఇరవై తిరిగారు వచ్చి ఆ యొక్క సమస్యని నాలుగు గంటలకు వచ్చి మా యొక్క సమస్యను తీర్చారండి మాకు ఇరవై ఐదు లక్షల శాంక్షన్ ఉందండి డ్రైనేజీకి వేణుగారికి చాలా కృతజ్ఞతలు అండి మా ఓటు వేణుగారు వేణుగారు జిల్దాబాద్ ఉకుంపేట అండి ఓటే వాడ్డండి ఇద్దరు మధ్యలో కూర్చుని పంచాయతీకి ఎన్నిసార్లు వెళ్ళినా చేయలేదండి మంత్రి గారు వచ్చేది మంత్రి గారు వచ్చారండి బాగా చేశారండి మాకు ఇరవై ఐదు లక్షలు సెలెక్ట్ చేశారండి చెప్పేవండి చెప్పేవాడిని మధ్యాహ్నానికన్నా చేశారండి రేపటి నుంచి పని మాట్లాడతారంటండి ధన్యవాదర్ధాలండి మంత్రి గారికి మంత్రి గారికి మరి నమస్కారం మేము ఓటే అండి ఉక్కుంపేట పా పంచాయతీ ఆఫీసు మరి కాలువ నిండిపోతుందని మేము మీడియానికి ఇచ్చాము అది చూసి మంత్రి గారు వచ్చి సమస్యల నుండి మమ్మల్ని విడుదలలో లేపారు కాలువ మరి పాతిక లక్షల రూపాయలకి మాకు తెలిసిన చేశారండి మరి ఆ కాలువ చేసినందుకు మరి ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము మంత్రి గారు మరి మా సమస్యలో మా బాధలో ఈ వెంటనే ఆయన మమ్మల్ని స్పందించినందుకు ఆయనకి మరి ఆ ఓటు కూడా మా వీధిలో అందరి చేత కూడా ఆయనకు ఓట్లు లేని ఆయన గెలిపించే మరి చేస్తున్నామని మేము ఆయనకు మరి ధన్యవాదాలండి